ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాము. వాక్యముల ఆధారములను బట్టి మరి వారు వెళ్ళుచున్నటువంటి మార్గములలో మరి ఏ విధముగా శత్రువులను ఎదుర్కొంటూ తమ ప్రయాణములలో మరి దేవుని ఆలోచన ప్రకారముగా నడుచుకుంటూ మోషే నాయకత్వము కింద మోషే యొక్క నడిపింపులో ఇశ్రాయేలీయులు మరి వెళ్ళిన ఆ మార్గములలోను, తదుపరి మరి యెహోషువ నాయకత్వంలో కూడా వారు కొనసాగుతూ పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు నడిపించబడుతూ వచ్చారు. ఆ విధముగానే ఆధ్యాత్మిక జీవితములలో కూడా దేవుని ప్రజలమైన మనము మరి దేవుని ఉన్నతమైన నడిపింపులో మనము కొనసాగుతూ ఉన్నప్పుడు మనకెదురవుతున్న ప్రతికూల పరిస్థితులు, మనకెదురవుతున్న మరి శోధనలు, వీటన్నిటిని కూడా మనము జయించి మరి ప్రభు రాకడకు మనము సిద్ధపడేటువంటి వారముగా ఉంటూ నిత్య రాజ్యములో మన ప్రభువుతో పాటు యుగయుగములో మనము జీవించడానికి ప్రభు మనలను లోకములో నుండి ఆయన మన ప్రత్యేకపరిచి ఉన్నాడు. దేవుడు మనలను పిలిచిన విధానము, మనల్ని నడిపించు విధానము, మరి మనలను ఆశీర్వదించు విధానము, ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే నిశ్చయముగా మరి ఎవరికి దొరకనటువంటి ఒక గొప్ప ధన్యత దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. అందును బట్టి మీరు నేను కృతజ్ఞత కలిగిన హృదయముతో మరి ప్రభు సన్నిధిలో మనము ఉన్నప్పుడు ఇంకను అనేక ఆత్మీయ విషయములను మనం నేర్చుకుంటూ ఈ క్రైస్తవ జీవితంలో ఒక జయకరముగా మనము నడిపించబడగలము. ప్రియ దేవుని ప్రజలారా, ఇశ్రాయేలీయులు సీను అరణ్యము నుండి బయలుదేరి దోపాక అను స్థలములో వారు దిగారు. దోపాక నుండి బయలుదేరి ఆలూషు వరకు వచ్చారు. మరి అరణ్య మార్గములో దేవుడు అద్భుతముగా వారిని పోషించాడు, మన్నాతో పోషించాడు. ప్రతిరోజు మరి మన్నా వారికి ఇవ్వబడుతూ ఆ మన్నా ద్వారా వారు పోషింపబడుతూ ఉన్నట్లుగా వాక్యం అనేది మనకు తెలియజేస్తూ ఉన్నది. దోపాక అను ప్రాంతమునకు వచ్చినప్పుడు మరి ప్రత్యుత్తరము దొరుకు వరకు అనగా విసుక చెందక ప్రార్థించే అనుభవం అనేది మరి క్రొత్త నిబంధనలో బ్రతుకుచున్నటువంటి క్రైస్తవులకు చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దోపాక అనగా తట్టుట అని అర్థము. తలుపులు తెరచు వరకును విడువక ఒకరు మానక తట్టుచూయుండు విధముగా మనము ప్రత్యుత్తరము దొరుకు వరకు విసుగు చెందక ఎడతెగక ప్రార్థించే అనుభవం అనేది ప్రతి క్రైస్తవునిలో కూడా అవసరమై ఉన్నది. మరి అదే విధముగా దోపాక నుండి వారు బయలుదేరి ఆలూషు వరకు వచ్చారు కదా. ఆలూషు దానికి ఆత్మీయ అర్థం ఏమిటంటే నీటి యొద్ద అని చెప్పబడుతూ ఉన్నది. మరి దేవుని వాక్యమును మనము ధ్యానించగా వాక్యానుసారముగా మనం నడుచుకోవడానికి మరి దేవుని వాక్యం అనేది మనలను ఎంతగానో ప్రేరేపిస్తూ ఉన్నది. ఎందుకంటే క్రైస్తవ జీవితం అనేది వాక్యము మీద ఆధారపడినట్లుగా వాక్యానుసారముగా మనం నడుచుకునే వారముగా ఉంటూ ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుచూ ఉన్నట్లయితే దేవుని ఆలోచనలు అనేవి మనము పొందుకోగలం. వాక్యాన్ని ధ్యానించకుండా, ప్రార్థన చేయకుండా ఈ క్రైస్తవ జీవితం అనేది లేకుంటే ఈ మార్గములో మనకెదురవుతున్న శోధనలను మనము జయించలేము. ఎందుకంటే లోకములో ఎంతోమంది తమ శక్తి సామర్థ్యం వలన శోధనలను జయించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఒక శోధన మనల్ని విడిచిపోతే మరలా దానికంటే బలమైన శోధనలు మనకు వచ్చినప్పుడు మనము నిరుత్సాహపడిపోయే వారముగా ఉంటున్నాం. శోధనలను మనము జయించాలంటే మనకు రెండే అవసరం. ఒకటి ప్రార్థనా జీవితం, రెండవది దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉండాలి. మనము ధ్యానించగా ధ్యానించగా మనకెదురవుతున్న శోధనలన్నిటిలో నుండి తెలివిగా మనము తప్పించుకునే వారముగా ఉండడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. అప్రియ దేవుని ప్రజలారా, మరి నిన్నటి దినమందు నేను ముగించిన ఈ విషయములలో రెఫీదీము నుండి సీనాయి వరకు వారు ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించారు. సీను అరణ్యము నుండి దోపాక వచ్చారు, దోపాక నుండి ఆలూషుకు వచ్చారు, ఆలూషు నుండి రెఫీదీముకు వారు బయలుదేరినట్లుగా వాక్యము మనకు బోధించుచూ ఉన్నది. మరి పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము 17వ అధ్యాయము మొదటి వచనములో మనం గమనించినప్పుడు నిర్గమకాండము 17వ అధ్యాయము మొదటి వచనం. తరువాత ఇశ్రాయేలీయులు సర్వసమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా, మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను. ప్రియులారా, సంఖ్యాకాండము 33వ అధ్యాయములో మనము గమనించేటప్పుడు 14వ వచనము అనగా, ఆలూషు నుండి బయలుదేరి రెఫీదీములో దిగిరి, అక్కడ జనులు త్రాగుటకై నీళ్లు లేకపోయెను. చూడండి, వీరు ఆలూషు నుండి బయలుదేరి రెఫీదీముకు ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించారు. ఈ స్థలమునకు వారు వచ్చినప్పుడు త్రాగడానికి నీళ్లు లేకపోయినప్పుడు వారు మోషేతోనూ అలాగే దేవునిని శోధించేవారుగా ఇక్కడకు చేరారు. ఈ చోటుకు రెండు పేర్లు పెట్టబడ్డాయి. ఒకటి మస్సా అనియు, రెండవది మెరీబా అనియు పేర్లు పెట్టబడెను. మోషే తన కర్రతో బండను కొట్టెను, బండలో నుండి నీళ్లు ప్రవహించెను. దేవుని శక్తి అనేది బయలుపరచబడెను. నా ప్రియ దేవుని జనాంగమా, బండను కొట్టగా నీళ్లు ప్రవహించినట్లుగా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని వాక్యములో బండ అనున్నది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నది. నేను మరలా చెప్పుచున్న మాటలు, బండ అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచన. మన కొరకు మొత్తబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నది. మోషే తన కర్రను తీసుకుని మరి నైలు నది మీద కొట్టినప్పుడు నీళ్లు రక్తముగా మారాయి కదా. ఈ కర్ర అనున్నది న్యాయ తీర్పుకు సూచనగా ఉన్నది. కర్ర అనున్నది న్యాయ తీర్పుకు సూచనగా ఉన్నది. కర్ర మరొక విషయములో మనం గమనించేటప్పుడు మరి వాగ్దానమునకు కూడా సూచనగా కూడా చెప్పవచ్చు. ఇక్కడ మోషే మరి బండను కొట్టినప్పుడు బండ నుండి నీళ్లు ప్రవహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయంలో 4వ వచనాన్ని మనం గమనించేటప్పుడు, నేను మొదటి వచనం నుండి చదువుతాను, మీరు ఆలకించండి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము మరి మొదటి వచనము నుండి, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండి వారందరూ సముద్రములో నడిచిపోయి అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే అని చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ బండలో నుండి నీళ్లు రావడం అనేది ఒక అద్భుతమే కదా. సాధారణముగా బండలో నుండి నీళ్లు వచ్చినప్పుడు చాలా శ్రేష్టమైన నీళ్లుగా ఉంటాయి. తాగడానికి రుచికరంగా ఉంటాయి. ఎందుకంటే బండను చీల్చుకొని నీళ్లు ఉబికి బయటకు వచ్చుచూ ఉన్నప్పుడు ఆ నీళ్లు అనేవి మనిషికి మరి చాలా రుచికరముగా మారుతూ ఉంటాయి. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు ఆయన మొత్తబడ్డాడు, ఆయన గాయపరచబడ్డాడు. ఎందుకంటే మానవుని యొక్క తప్పిదములను బట్టి, మానవుని యొక్క జీవితములో మధురముగా మార్చబడుట కొరకు. ఒకప్పుడు మనము దేవునికి దూరముగా బ్రతుకుతూ ఉన్న సమయములలో, ఒకప్పుడు దేవుని విడిచి మనము జీవించిన దినములలో, మన బ్రతుకులన్నీ కూడా దుర్వాసనగా ఉన్న సమయములలో యేసు ప్రభువారు మన కొరకు మొత్తబడి ఆయన ద్వారా మనము సువాసనగా వీచబడే వారముగా ఉంటున్నాం. కనుకని ఇక్కడ మరి బండలో నుండి నీళ్లు వచ్చి వారి యొక్క దాహములనేవి తీర్చబడినట్లుగా మనము గమనించగలం. ఆ బండ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారని చెప్పి నేను చెప్పాను. కనుక దేవుని బిడలమైనటువంటి మనలో ప్రతి ఒక్కరము కూడా మనము గుర్తించవలసిన విషయం ఏమిటంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము జీవింప చేయబడే వారముగా ఉంటున్నాం. చావునకు లోనైన మన శరీరములన్నీ కూడా మరి దేవుని ఆత్మ ద్వారా జీవింప చేయబడుతూ ఉన్నట్లుగానే మన దాహములన్నీ కూడా తీర్చబడేది ప్రభు మాటల ద్వారానే మన దాహము తీర్చబడుతాయి. ఉదాహరణకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి సమరియా స్త్రీ ఆ బావి దగ్గర ఉన్నప్పుడు, నేను ఇంత దూరం వచ్చి ఈ నీళ్లను చేదుకోవడం చాలా కష్టంగా ఉన్నది అని ప్రభువుతో చెప్పినప్పుడు, మరి ఆయన చెప్పిన మాటలను ఒకసారి మనము అక్కడ గమనించినట్లయితే, నేనిచ్చు నీళ్లు మరి ఎన్నటికి దాహము ఉండదు అని చెప్పాడు. దప్పిక కొన్న వారులారా నా యొద్దకు రండి, మీ దాహము నేను తీరుస్తానని చెప్పి యెషయా ప్రవక్తలో మరి యెషయా ప్రవక్త చెప్పిన ఆ మాటలను కూడా ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అలనాడు ఇశ్రాయేలీయులు వారు ప్రయాణము కొనసాగించిన మరి ఆ స్థలము నుండి రెఫీదీములో దిగినప్పుడు వారికి నీళ్లు అనేది లేవు. మారాలో నీళ్లు ఉన్నాయి కానీ చేదుగా ఉన్నాయి. రెఫీదీములో వారు దిగినప్పుడు వారికి అక్కడ నీళ్లు లేవు. కనుక దేవుడు అక్కడ అద్భుతాన్ని జరిగించాడు. అదేమిటి అద్భుతం? బండ నుండి నీళ్లు ప్రవహించడం. బండ నుండి నీళ్లు వచ్చినప్పుడు ఆ జనులందరూ కూడా తమ దాహాన్ని ఏం చేశారంటే తీర్చుకోగలిగారు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మనము దేవుని వాక్యము ద్వారా మన దాహం అనేది తీర్చబడుతూ ఉండాలి. యేసు ప్రభువారు మరి ఆయన మాటల ద్వారా మన దాహం అనేది తీర్చబడుతూ ఉండాలి. బండను కర్రతో కొట్టుట అన్నది మనము జీవమును పొందుట కొరకు క్రీస్తు మన మీదకి రానయున్న న్యాయ తీర్పును తన మీద వహించుకునుటను సూచించుచు ఉన్నది. బండను కర్రతో కొట్టుట అనున్నది మనము జీవము పొందుట కొరకు క్రీస్తు మన మీదకి రానయున్న న్యాయ తీర్పును తన మీద వహించుకునుటను చూపుతున్నది. మన మీదకు రావలసిన న్యాయ తీర్పు ఏదైతే ఉన్నదో అది మన ప్రభువు మీద మోపబడిన. కనుకనే యోహాను చెప్పిన మాటలలో, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల అని చెప్పుచూ ఉన్నాడు. మరి యేసు ప్రభు వారి మీద భారములన్నీ కూడా మోపబడ్డాయి. మన భారాలన్నీ కూడా ఆయన మోసాడు. మనం మోయవలసిన అవసరం ఏమీ లేదు. అయినను మనం తెలివి తక్కువ తనం మూలముగా మన భారాలు మనం మోస్తూ ఉన్నందు మూలముగా అలసిపోతూ ఉంటాము, సొమ్మసిల్లిపోయే వారముగా ఉంటాము, మరి నిరుత్సాహపడే వారముగా ఉంటున్నాము. దీనంతటి కారణం ఏమిటంటే, ఇక్కడ ఇశ్రాయేలీయులు వారి దాహము తీర్చబడిన తరువాత వారు తిరిగి ప్రయాణము కొనసాగిస్తూ ఉన్న వేళలో మరి ఒక చోటకు వచ్చినప్పుడు అక్కడ వారు అలసిపోయిన వారుగా ఉంటున్నారు. అలసిపోయిన సమయములలో అక్కడ ఉన్న శత్రువులు ఎవరంటే అమాలేకీయులు. ఈ అమాలేకీయులను గురించి మనము గమనించేటప్పుడు ద్వితీయోపదేశ కాండము మరి 25వ అధ్యాయము 17, 18 వచనాల్లో మనం గమనించినట్లయితే, ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము 17, 18, మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దానిని జ్ఞాపకం చేసుకునుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకు ఎదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులందరినీ హతము చేసెను అని చెప్పుచూ ఉన్నాడు. చూడండి, అమాలేకీయులు ఇశ్రాయేలు మీద దాడి చేసి వారు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు వారిలో వెనుక నున్న బలహీనులందరినీ హతము చేశారు. ఈ అమాలేకీయులు ఏం చేశారంటే బలహీనులైన వారిని అందరినీ కూడా హతం చేయడం మొదలుపెట్టారు. యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధము జరుగునని దేవుడు ఏం చేశాడు? సెలవిచ్చాడు. మరి నిర్గమకాండము 17వ అధ్యాయము 16వ వచనాన్ని మనం గమనించేటప్పుడు, నిర్గమకాండము 17వ అధ్యాయము 16వ వచనములో, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి కనుక యెహోవా అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను. చూడండి, ఈ అమాలేకీయులు మరి సొమ్మసిల్లిన వారిని అందరినీ, అంటే బలహీనులుగా ఉన్న వారిని అందరినీ, వెనుకబడిన వారిని అందరినీ, అనగా ఇశ్రాయేలీయులు వారు ప్రయాణము కొనసాగిస్తూ ఉన్న వేళలో ఎవరైతే సొమ్మసిల్లిపోయారో, ఎవరైతే అలసిపోయారో, మరి వెనుక ఉన్నటువంటి బలహీనులందరినీ కూడా ఈ అమాలేకీయులు ఏం చేశారంటే చంపుచూ వచ్చారు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మనము సొమ్మసిల్లి అలసిపోయినప్పుడు అమాలేకీయుల ఆత్మ మన మీద దాడి చేస్తూ ఉంటుంది. ఎందుకంటే శోధనలలోనూ ఇశ్రాయేలీయులు సనిగిన విధముగా మనము కూడా కొన్ని సందర్భాల్లో సనుగుతూ ఉన్నప్పుడు మన ఆత్మీయ జీవితంలో మనము బలహీనులమై వెనుకబడిన వారముగా కనబడుచూ ఉన్నప్పుడు, ఆత్మీయ జీవితంలో ఎవరైతే వెనుకబడిపోయేవారుగా ఉంటున్నారో, బలహీనులుగా ఎవరైతే ఉంటూ ఉన్నారో వారి మీద ఈ అమాలేకీయుల ఆత్మ దాడి చేస్తూ ఉంటుంది. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మనము సొమ్మసిల్లిపోకుండా, అలసిపోకుండా, వెనుకబడిపోకుండా ఈ అమాలేకీయుల ఆత్మను జయించడానికి మనము చేయవలసిన మూడు పనులు ఉన్నాయి.
ప్రభు చిత్తమైతే వాటిని రేపటి దినమందు మనం నేర్చుకోవడానికి దేవుడు కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయంలో ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి చక్కగా నేర్చుకోవడానికి దేవా మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ మంచి తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వర్తమానములు వింటున్న వారందరినీ మీరు బలపరచండి. బోధించుచున్న నేను కూడా ప్రభువా మీకు ప్రయోజనకరముగా నాదా నడుచుకోవడానికి కృప చూపండి. మీ హస్తములో బలమైన ఆయుధములుగా మేమందరము వాడబడినట్లు సహాయం చేయండి. ఈ వర్తమానము నూతనముగా ఎవరైతే వింటూ ఉన్నారో వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యముగా ప్రభువా ఈ సమయములో క్లుప్తముగా ఈ వర్తమానాన్ని అందించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ చిత్తమైన యెడల మరలా రేపటి దినమందు ప్రభువా నాదా ఈ వర్తమానములు తిరిగి అందించడానికి మీరు కృప చూపి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆరోగ్యముతో నింపండి. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మీయ వర్తమానములు వింటూ ఉండండి. ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడుటకు ప్రభు కృప చూపునుగాక. మరి మీరు మా కొరకు కూడా ప్రార్థించండి. బలహీనముగా ఉన్నాము కనుక దేవుడు మమ్మలను బలపరచులాగున మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోగలరని ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.